అలాగే మన జక్కంపూడి రాజా గారు, అలాగే వంగవీటి ఆ పేరు, ఆ ఇంటి పేరు బ్రాండ్ని వాడుకుని ఏదో చేసేద్దామని ఏదో మాట్లాడుతుంటాడు నోటిదోలు నరేంద్ర గారు. ప్రజలు తన్ని తరిమి ఇంట్లో కూర్చోబెట్టినా వీళ్ళకి బుద్ధి లేదు. వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే తెలియదు. వీళ్ళు పిచ్చెక్కి మాట్లాడుతుంటారు. అలా అంటారు. A1 ముద్దాయి అంట ఎవరు? పవన్ కళ్యాణ్ గారంట. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు A2 A3 చేర్చాలంట. A1 అంటే మనకు గుర్తొచ్చేది ఎవరో? జగన్మోహన్ రెడ్డి గారు. అతను ఆర్థిక నేరస్తుడు.